ఏం చదువుతున్నారు వాళ్ళందరూ ఉద్యోగాలు ఎవరికి మీరు కృష్ణ కిరణ్ గారు మీరు అందరూ కూర్చొని మీరు ఒక ఒక స్టడీ చేయండి మన ఎంతసేపు గణాంకాలు కుల గణాంకాలు అడుగుతాం కానీ ప్రతి యువతలో ఏం ప్రతిభ ఉంది వాళ్ళకి ఇష్టం ఏంటి నాకు ఇది నేర్చుకోవాలని ఉంది లేదంటే నాకు ఇది అవ్వాలని ఉంది అవి ఉంటే ఇష్టం ప్రతి విలేజ్కి వెళ్ళి యువతకి మహిళలకి ఏం కావాలని అడగండి ప్రతి యాభై నాలుగు గ్రామాలు కాబట్టి మీరు వెళ్ళి ఏమేమి కావాలి ఒక కాలనీలకి వెళ్ళి ఏమేమి కావాలి మనకి ఏముంటే బాగుంటుంది ఇప్పుడు ఉద్దానం మనం ఎక్కడ మేనిఫెస్టోలో పెట్టాల చేస్తాం ఇప్పుడు నాకు స్టడీ చేయమంటే నాకు అదే గుర్తు వచ్చింది సార్ వాళ్ళ ఉద్దానం ఎవరు కంప్లీట్ చేసినా దానికి బీజాలు మీరే సార్

నంబర్ చేతి మలమూత్రం మాత్రం చేతితో మోసి మా పెద్ద మా పెద్దనాలుగా మన ఆనంద చేసినప్పుడు ఒక ముప్పై కిలోమీటర్ పెట్టుకొని బయట వేసేవారు సార్ ఇంక ఏదామని చేతులతో తీసి పెట్టాలి అప్పుడు ఎవరు క్యాబ్లోకి మా ఉద్యోగాలు ఎవరు చేయబట్టలేదు సార్ ఇప్పుడు అంతా మిషనరీ ఒక సిప్టింగ్ ట్యాక్ సిప్టింగ్ ట్యాంక్ క్లీన్ రోజు క్లీన్ చేసుకుని పోతాం పర్మినెంట్ ఉద్యోగం సార్ మా నాన్నగారు చనిపోతే అబ్బాయి పోస్ట్ ఏదైనా ఐదు లక్షలు తీసుకుంటారు సార్ ప్రతి ఎంత దోహణమంటుంది సార్ ఒక ఎంఎంఆర్ పోస్ట్ అయినా మూడు లక్షలు పర్మినెంట్ పోస్ట్ నాన్నగారు చనిపోతే అబ్బాయికి వెళ్ళి ఐదు లక్షలు తీసుకుంటారు సార్ నాకు ఎంత దోహణంగా ఉంది రిటైర్మెంట్ ఉద్యోగాలు లేదు కదా తీసుకోవాలండి ఒక కొడుకు ఉద్యోగం ఉంది రెండు ఇద్దరు ఇద్దరు కొడుకులు ఒక కూతురు బ్రతక చేసాను పెళ్ళి బతుకుతుంది కొడుకు కూడా ఉద్యోగం ఉంది ఒకడేమో కోర్టు దగ్గర ఇల్లు

ఇది నా స్వస్థలం చేసుకోవడానికే వచ్చాను అది మర్చిపోగాను ఎందుకంటే నేను ఒక ఒక్కటే సరిగ్గా చేయగలిగితే మిగతా సరిగ్గా నేను అదే నమ్ముందు ముందు పిఠాపురాన్ని కనుక సంపూర్ణంగా దృష్టి పెట్టగలిగితే నేను పెడుతుందని మీద మనస్ఫూర్తి పొద్దున మీరు పిఠాపురం చేయగలిగినప్పుడు మీరు ఇక్కడ ఎందుకు చేయలేకపోతారు ఆ ప్రశ్న అందరికీ తీసుకోవద్దాం ఎందుకంటే నేను ఎలక్షన్కి తిరగడం కంటే కూడా నేను వచ్చిన తర్వాత తిరిగేది ఎక్కువ నేను మనుషులు పంపిస్తాను నేను తిరుగుతాను యాభై నాలుగు గ్రామాల్లో అన్ని కాలనీల్లో నేను వచ్చి పర్యటిస్తాను అది చేయాలని నిర్ణయించుకొని వచ్చి ఏదో నేను వచ్చి ఒక ఎన్నికలకు దీనికి ఆ మైండ్తో రాలి చిన్నప్పుడు మన చిరంజీవి గారి సినిమా ఉంటుంది రుద్రవేణి సరే కథ అది యాక్చువల్ సరే కథ రిలేగవస్ ఇద్దరు చిన్న ఊరిని పట్టుకున్నాడు ఆయన అది నాకు చాలా ఇన్స్పిరేషన్ కదా కథ సో నేను ఒక నియోజకవర్గాన్ని కంప్లీట్గా దీని దీన్ని దృష్టి ఎలా పెట్టాలి ఎంత బలమైన దృష్టి పెట్టాలి పెడతాను ఎందుకంటే మన దగ్గర ఉన్న అందరికీ కూడా ఒక క్వాలిటీ నాణ్యం లైఫ్ ఇవ్వాలి అందరికీ మీ తా మీ తల్లిదండ్రులు మీ తాతలు పడ్డ బాధలు మీరు పడాల్సిన అవసరం లేదు అన్నిటికంటే ఉపాధి అవకాశాలు కానీ ఇవన్నీ నేను చేయిస్తాను నేను దగ్గర నుండి కూర్చొని నేనే చేయిస్తాను మాట్లాడుతున్నాను నేను ఇవన్నీ ఈయన మాట్లాడుతా ఉంటే నాకు కన్నీళ్ళు వచ్చేసి నేను మాట్లాడుతుంటాను చాలా చాలా ప్రే చాలా ప్రేమ కలిగి వచ్చాను చాలా ప్రేమ కలిగి మాట్లాడరు లేదు మీరు మీరు చెప్పండి అందరికీ అందరికీ చెప్పండి మన మత్స్య సోదరులు అందరికీ చెప్పండి లేదు నాన్న ఎంత చిన్న వయసులో ఎంత అభిమానం ఎంత ఎవరంత దగ్గర చేర్చుకొని అక్కుని చేర్చుకొని ఎవరు మాట్లా మాట్లాడగారు కానీ ఇంతవరకు నేను పుట్టి అలా రిటైర్మెంట్ కూడా అయిపోయింది కానీ ఇంతవరకు నేను ఇటువంటిది నేను చూడలేదు కానీ లేదు అలాగే అలాగే నేను ఎక్కువ మాటలు చెప్పను మీరు నన్ను నమ్మాలి అంతే నేను మీరు మంచి మన సోదరులందరికీ చెప్పండి నేను చేసిపోయాను ముఖ్యంగా మీరు ఇమ్మెన్స్ టాలెంట్ ఉంది గారు సార్ నేను ఓట్ల కోసం అడగట్లేదు చెప్తాను నాకు ఇష్టమై చేస్తాను మీరు నేను చాలాసార్లు అడుగుతాను కదా నాకు ఓట్లు అడగడం చాలా చిన్న చూపుగా ఉంటుంది చిన్నతనంగా ఉంటుంది కాబట్టి నాకు ఇబ్బందిగా ఉంటుంది ఎప్పుడు నిలబడేవాడు చేసేవాడికి నాకు ఊటి ఏంటంటా కూడా ఇబ్బంది ఉంటుంది కాదు నేనేంటంటే ఇది నేను ఇష్టం ఉండి చేస్తాను మీకు ఇష్టం మనస్ఫూర్తి మీరు ఎంత ప్రేమతో వచ్చారో దానికి పదింతలు ప్రేమ చూపిస్తాను